హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to మీకోసం మన అప్డేట్స్. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి కాలేజ్ స్టూడెంట్స్కి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్తో ఈ వీడియో చేశానండి. అదేంటంటే పోస్ట్ మెట్రిక్కి సంబంధించి, అంటే ఏ స్టూడెంట్స్ అయితే 10th class తర్వాత ఇంటర్మీడియట్ కాకుండా వేరే కోర్సులు చదువుతున్నారో వారికి కాలేజ్ ఫీజుకి సంబంధించిన ఆర్టీఎఫ్ మరియు ఎంటీఎఫ్ అంటే ఫీజు రియంబర్స్మెంట్ మరియు మెయింటెనెన్స్ ఫీజుకి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ గురించి, ఏ కేటగిరీకి చెందిన స్టూడెంట్స్కి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, మరి ఎలా అప్లై చేసుకోవాలి అనే ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పానండి. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా అర్థమవుతుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్కి చెందిన ఎవరైతే కాలేజ్ స్టూడెంట్స్ అంటే 10th class తర్వాత ఐటీఐ లేదా డిప్లొమా లేదా గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ కోర్స్ అండి, లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే పీజీ కోర్స్ అండి. ఈ కోర్సులు చదివే స్టూడెంట్స్ మీరు చదువుతున్న కాలేజీలో ప్రస్తుతం మీరు ఆ కోర్సుకు సంబంధించి ఏ ఇయర్ చదువుతున్నారో, అంటే ఎగ్జాంపుల్ బీటెక్ ఫస్ట్ ఇయరా లేదా సెకండ్ ఇయరా, లేదా డిగ్రీ అయితే ఫస్ట్ ఇయరా లేదా సెకండ్ ఇయరా, ఇలా అన్నమాట. ఆ కోర్సుకు సంబంధించిన అడ్మిషన్ వివరాలను ఆ కాలేజీ ప్రిన్సిపల్ లాగిన్లో ముందు సబ్మిట్ చేయవలసి ఉంటుందండి. దాని తర్వాత మీ కాలేజ్ ప్రిన్సిపల్ లాగిన్లో సబ్మిట్ చేసినటువంటి అప్లికేషన్ ఫామ్ మీరు ఏ గ్రామ లేదా వార్డు సచివాలయం పరిధిలో నివసిస్తున్నారో ఆ సచివాలయం లాగిన్కి ఫార్వర్డ్ చేయబడుతుందండి. దాని తర్వాత మీరు అందుకు సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, బ్యాంక్ అకౌంట్స్ ఏంటి అనే వివరాలు ఇప్పుడు చూద్దామండి. మీ యొక్క అప్లికేషన్ సచివాలయంకు ఫార్వర్డ్ అయిన తర్వాత మీరు మీ ఆధార్ కార్డ్, మీ కుటుంబ సభ్యుల ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, తర్వాత మీ joint account, bank account passbook, ఇవన్నీ జిరాక్స్ కాపీస్ ఆ సచివాలయంలో సబ్మిట్ చేయవలసి ఉంటుందండి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం అండి, మీరు బ్యాంక్ డీటెయిల్స్ సబ్మిట్ చేసేటప్పుడు ఎస్సీ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ మాత్రం వాళ్ళు వాళ్ళ ఆధార్ నెంబర్కి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయి ఉంటుందో, అంటే ఎన్పిసిఐ లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్ని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఎస్సీ కేటగిరీ కాకుండా మిగతా అన్ని కేటగిరీస్కి సంబంధించిన స్టూడెంట్స్ మాత్రం వాళ్ళ జాయింట్ బ్యాంక్ అకౌంట్ వివరాలు సచివాలయంలో సబ్మిట్ చేయవలసి ఉంటుందండి.
మీరు డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత ఆ సచివాలయానికి సంబంధించిన ఎడ్యుకేషన్ సెక్రటరీ గారు తన లాగిన్లో ఆ వివరాలను సబ్మిట్ చేయవలసి ఉంటుందండి. ఎడ్యుకేషన్ సెక్రటరీ గారు తన లాగిన్లో మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా మీ యొక్క డీటెయిల్స్ని వెరిఫై చేస్తారండి. అక్కడ మీ ఫ్యామిలీ యొక్క యాన్యువల్ ఇన్కమ్, తర్వాత మీ ఇంటి అడ్రస్, మీరు వాడుతున్న మొబైల్ నెంబర్, తర్వాత మీ పేరెంట్స్ యొక్క మొబైల్ నెంబర్, దాని తర్వాత మీ పేరెంట్స్ యొక్క పూర్తి ఆధార్ వివరాలు, వారు ఏం వృత్తి చేస్తున్నారు అనే డీటెయిల్స్ని తన లాగిన్లో ఎంట్రీ చేసి సబ్మిట్ చేయడం జరుగుతుందండి. సబ్మిట్ చేయగానే అక్కడ వెరిఫైడ్ ఎలిజిబుల్ అని డిస్ప్లే అవుతుందండి. అలా వచ్చిన వెంటనే మీ అప్లికేషన్ అనేది అప్రూవ్ అయిందని తెలుస్తుందండి. ఇక మీ కోర్సుకు సంబంధించిన ఫీజ్ పేమెంట్స్ని గవర్నమెంట్ మీ కాలేజీకి అయితే పేమెంట్ చేయడం జరుగుతుందండి. ఇందాక మీరు సబ్మిట్ చేయవలసిన బ్యాంక్ డీటెయిల్స్ గురించి అయితే చెప్పాను కదండి. దానికి సంబంధించి ఒక ముఖ్యమైన వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఈ ఫీజ్ రియంబర్స్మెంట్ పేమెంట్స్కి సంబంధించి AP government 2024-25 academic year నుండి కొన్ని గైడ్లైన్స్ అయితే కొత్తగా విడుదల చేయడం జరిగిందండి. అవి జాగ్రత్తగా వినండి. 2024-25 విద్యా సంవత్సరం నుండి ఎస్సీ విద్యార్థులకు మినహా మిగిలిన విద్యార్థులందరికీ వారికి ఆర్టీఎఫ్ అమౌంట్ నూతన మార్గదర్శకాల ప్రకారం సంబంధిత కళాశాలల ఖాతాలకు విడుదల చేయబడును అని ఒక అప్డేట్. సెకండ్ వచ్చేసి 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎస్సీ విద్యార్థులు మినహా మిగతా విద్యార్థులందరికీ విద్యార్థుల యొక్క ఎఫ్ఆర్ఎస్ హాజరు ఆధారంగా ఆర్టీఎఫ్ అమౌంట్ను కళాశాలల ఖాతాలకు విడుదల చేయబడును అని. థర్డ్ వచ్చేసి ఎస్సీ విద్యార్థులకు సంబంధించిన ఆర్టీఎఫ్ అమౌంట్ను కేంద్ర ప్రభుత్వం 60% చెల్లిస్తున్నందున నూతన మార్గదర్శకాల ప్రకారం కూడా ఎస్సీ విద్యార్థుల ఆర్టీఎఫ్ అమౌంట్ విద్యార్థి ఖాతాలకు అంటే స్టూడెంట్ అకౌంట్స్కి విడుదల చేయడం యథావిధిగా కొనసాగించబడుతుందని ప్రభుత్వం ఈ మేరకు మీ యొక్క కాలేజెస్కి మరి సచివాలయాలకైతే ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగిందండి. ఏం లేదండి, సింపుల్. ఈ ఫీజ్ రియంబర్స్మెంట్ పేమెంట్స్ వచ్చేసి ఎస్సీ విద్యార్థులకైతే స్టూడెంట్స్ అకౌంట్స్కి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎస్సీ కేటగిరీ కాకుండా మిగిలిన అన్ని కేటగిరీలకి సంబంధించిన స్టూడెంట్స్కి వచ్చేసి కాలేజ్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ కావడం జరుగుతుందండి. సో ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. సో అదండి ఏపీ గవర్నమెంట్ ఫీజ్ రియంబర్స్మెంట్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్. మీకు బాగా అర్థమైందని అనుకుంటాను. దీనికి సంబంధించి ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. దానివల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందడానికి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి అప్డేట్తో వీడియో చేస్తానండి. Thank you అండి. బాయ్.